అందరికీ నమస్కారం. నేను డాక్టర్ డి రాజేష్, మెదక్ డిఎస్పి. అందరికీ ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. దశాబ్ద కాలం మనకు పూర్తి అవుతుంది. వివిధ రంగాల్లో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ముందుకు వెళ్తున్నాం. దాంట్లోనే భాగంగా కొల్చారం పోలీస్ స్టేషన్కి సంబంధించిన శ్రీ గౌస్ మహమ్మద్ గౌస్ ఎస్ఐ గారు ఈరోజు ఉత్తమ సేవా పథకానికి సేవలు 1983లో రాష్ట్ర పోలీస్ విభాగంలో కానిస్టేబుల్గా జాయిన్ అయ్యిండు. వివిధ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో అత్యుత్తమ సేవలు అందిస్తూ 2014లో ఎస్ఐగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత 2024 వరకు ఇప్పుడు కంటిన్యూగా 10 సంవత్సరాలుగా ఎస్ఐగా చేస్తున్నాడు. 2006లో వారి సేవలకు గుర్తింపుగా సేవా పథకం ఒకటి, ఇప్పుడు 2014లో ఉత్తమ సేవా పథకం ప్రభుత్వం ద్వారా వచ్చింది. వీరికి 44 క్యాష్ రివార్డ్స్, జిఎస్సిస్ అంటే గుడ్ సర్వీస్ ఎంట్రీస్ అని ఉంటవి, వాటికి 6 వచ్చినాయి ఇప్పటి వరకు. ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్స్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి 8 ఎన్కౌంటర్స్ వాటిలలో కూడా పార్టిసిపేట్ చేసిండు. కాబట్టి వారి యొక్క సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ సేవా పథకం ఇవ్వడం అనేది చాలా అభినందనీయము. ఇంత మంచి ఇంకా 15 నెలలు మాత్రమే ఉన్నది. ఇంత మంచి ఎస్ఐ గారు మీ కొల్చారం ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సేవలు అందిస్తూ చేయడం అనేది కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు నా సబ్ డివిజన్.